ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ను ఈడీ అరెస్ట్ చేసింది. ఈడీ అరెస్ట్ చేసింది అనే దానికంటే మోడీ అరెస్ట్ చేసింది అనేది బెస్ట్. ప్రజల్లో అదే పోయింది. ఇప్పుడు కాకపోతే వీళ్ళు చెప్తారు ఈడీకి మోడీకి ఏం సంబంధము, ఈడీకి bjpకి ఏం సంబంధము, ఈడీకి ఎన్నికలకి ఏం సంబంధము, అవి పాత కేసులు ఉన్నాయి కదా ముందుకు పోతాయి కదా. కానీ ఎంత కాదనుకున్నా ఇవాళ ఈడీలు, సిబిఐలు, ఐటీలు ఇవన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం చేతిలోనే ఉన్నాయి, మోడీ చేతిలోనే. ఒక ఏకఛత్రాధిపత్యంగా ఇక్కడ వ్యవస్థలన్నీ నడిపిస్తున్నాడు, నిర్వీర్యం చేస్తున్నాడు వాటిని. ఇవాళ దాంట్లో భాగంగానే ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత, అమల్లోకి వచ్చిన తర్వాత ఒక ముఖ్యమంత్రిని అరెస్ట్ చేయగలిగింది. ఇప్పుడు కేజ్రీవాల్ మీద ఇప్పుడు ఉన్నది ఆ కేసు, ఎప్పుడో ఉన్నది కదా, అప్పుడే అరెస్ట్ చేస్తే అయిపోయేది కదా. ఇప్పుడు కవిత కేసు కూడా ఉంది. ఈ కవిత కేసు, కవితను ఎప్పుడు అరెస్ట్ చేయాలి? వాస్తవానికి last year one year back arrest చేయాలి. అప్పుడేమో తిప్పిర్రు తిప్పిర్రు తిప్పిర్రు, అప్పటి పొలిటికల్ ఈక్వేషన్ బట్టి వదిలిపెట్టారు. ఇవాళ అరెస్ట్ చేశారు. ఇవాళ అంటే ఇక్కడేం పెద్దగా లేదు. కవిత పిల్లి చేస్తే గోడ అవతలేసినట్టు ఆమె ఇప్పుడు ఆయన పార్టీ ఓడిపోయే ఉంది కాబట్టి ఆమెను అరెస్ట్ చేసినా చేయకున్నా ఆమె వల్ల ఒరిగేది లేదు, సచ్చేది ఏం లేదు. కానీ అదే కేసు సంబంధం ఉన్నటువంటి కేజ్రీవాల్ని అరెస్ట్ చేశారు. ఇప్పుడు ఆ ఉప ముఖ్యమంత్రి దాదాపు సంవత్సరంన్నరగా జైల్లో ఉన్నాడు. అక్కడ ఎంపీ ఉన్నాడు, ఒక ఇద్దరు ముగ్గురు టాప్ లీడర్సు ఆప్ వాళ్ళు జైల్లో ఉన్నారు. ఇప్పుడు ముఖ్యమంత్రిని లోపటేశారు. అంతకుముందు జార్ఖండ్ ముఖ్యమంత్రిని లోపటేశారు. ఈ congress పార్టీ ఒక నేషనల్ పార్టీని పనికి వాళ్ళ కారణాలు చూపించి దాన్ని అకౌంట్స్ సీజ్ చేశారు. ఇదంతా ఎందుకు? ఎలక్ట్రల్ బాండ్స్ మీద మేము నిజాయితీగా ఉన్నాము, మేము నిబ్బరంగా ఉన్నాం, అసలు ఎవరిని ముట్టుకోము, మా కుటుంబం లేదు, మేము సన్యాసులము, దేశాన్ని ఉద్ధరించడానికి వచ్చినామని చెప్పుకునే మోడీ ఎలక్టోరల్ బాండ్స్ రూపంలో అవినీతి బయటపడింది. ఇది క్విడ్ ప్రో అనేది నేషనల్ వైడ్గా చర్చ అవుతున్నది. ఎందుకు నీకు ఇన్ని ఇన్ని వేల కోట్ల రూపాయలు ఇస్తున్నారు వీళ్ళు, ఎందుకు వీళ్ళని దాచిపెడుతున్నారు, ఎందుకు వీళ్ళని ప్రోత్సహిస్తున్నారు, వాళ్ళకి ఏ ప్రతిఫలం ఉంటే ఇంత అమౌంట్ ఇస్తున్నారు అనేది ఇప్పుడు చర్చకు వచ్చింది. మన సుప్రీంకోర్టు జోక్యంతో అవన్నీ భండారం బయటపడ్డది. దాంతో తట్టుకోలేక కేజ్రీవాల్ని అరెస్ట్ చేసింది. ఇదంతా ఎందుకంటే కేజ్రీవాల్ దాదాపు పది సంవత్సరాలుగా ఢిల్లీలో ముఖ్యమంత్రిగా ఉండి మోడీకి bjpకి కొరకరాని కొయ్యలాగా తయారైంది. ఎందుకంటే మేము దేశాన్ని పాలిస్తున్నాం అనుకునే bjpకి దేశ రాజధాని అయిన ఢిల్లీలో మరొక పార్టీ అధికారంలో ఉండడం సహించలేకపోతున్నారు. అక్కడ మొదటి నుంచి కూడా ఎల్జీ లెఫ్టినెంట్ గవర్నర్ తోటి ఇబ్బంది పెడుతూనే ఉన్నారు కేజ్రీవాల్. అయినా అన్నిటికి తట్టుకొని ఆయన వాయిస్ ఆయన వినిపిస్తున్నాడు. తర్వాత ఇండియా కూటమిలో చేరిండు. ఇప్పుడు ఇండియా కూటమి అనేది సైలెంట్గా బలపడుతున్నది. ఇది మోడీ గ్ర గ్రహించిండు. ఇప్పుడు ఇండియా కూటమిలో బలంగా వాయిస్ వినిపిస్తున్నటువంటి వాళ్ళలో కేజ్రీవాల్ ఒకడు. కేజ్రీవాల్ ఇంకోటి ఏంటంటే మూడు రాష్ట్రాలకు ఆయన వ్యాపించిండు. ఢిల్లీలో ముఖ్యమంత్రిగా ఉన్నాడు, పంజాబ్లో వాళ్ళ గవర్నమెంట్ వచ్చింది, గుజరాత్లో కూడా ఎసరు పెట్టిండు bjpకి. గుజరాత్ మా గుండెకాయ అనుకుంటారు మోడీ అమిత్ షాలు. అటువంటి గుజరాత్లో ఆపు ఎంటర్ అయింది. అక్కడ మంచి ఒక ఓట్ బ్యాంకును కూడా సంపాదించింది మొన్న ఎన్నికలలో. రేపు ఎన్నికలలో పార్లమెంట్ ఎన్నికలలో కొంత అది ఇబ్బందికరంగా ఉన్నది. సో ఈ అన్నిటికంటే వీళ్ళ ఆత్మస్థైర్యాన్ని దెబ్బ కొట్టాలంటే, ఇండియా కూటమిని దెబ్బ కొట్టాలంటే లోపటేయాలనుకున్నారు, వేసిండ్రు. అయితే ఇక్కడ ఒక విషయం ఏంటంటే కేజ్రీవాల్కు లిక్కర్ కేసులో సంబంధం ఉందా లేదా అనేది ఇప్పుడు ఎవరు మాట్లాడతలేరు. ఉండొచ్చు కాక, కానీ అరెస్ట్ చేసినటువంటి టైము ఇది ఎన్నికల కోణంలోనే చూస్తున్నారు దేశ ప్రజలు. కేజ్రీవాల్ అరెస్ట్ అనేది నరేంద్ర మోడీ ఓటమి భయంతో చేసిందే, కేవలము ఒక పొలిటికల్ పార్టీని అణిచివేయడానికి చేసిందే. అది సాధారణమైన కేసు అయితే దాని విచారణ, దాని అరెస్టులు, దాని టైమింగ్ వేరే ఉంటుంది. ఈ టైంలో చేయడం మాత్రం ఖచ్చితంగా రాజకీయ కోణంలో, రాజకీయ అణచివేతలో భాగంగానే చేసిండ్రు, ఇండియా కూటమిని దెబ్బతీసంలో భాగంగానే చేసిండ్రు. ఇది మోడీ బలహీనతకు నిదర్శనం. సో ఇదే ట్రెండ్ కనుక పోతే ఒక నెలలలో ఇప్పుడున్నటువంటి మబ్బులు మొత్తం తేలిపోతాయి. మోడీ మూడోసారి కాదు, ఈ రెండు సార్లకే చదువుకోవాల్సిన పరిస్థితి వస్తుంది.